హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో వామాకు బజ్జీలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. వామాకు హెల్త్కి చాలా మంచిదండి. సీజన్ని బట్టి ఎక్కువగా జలుబు, దగ్గు వస్తూ ఉంటాయి కదా. సో ఈ వామాకు డైరెక్ట్గా తిన్నా, లేదంటే కనుక వాటర్లో మరగబెట్టుకుని ఆ కషాయం తాగినా కూడా వాటి నుంచి ఉపశమనం పొందొచ్చు. అలాగే బీపీ కూడా కంట్రోల్లో ఉంటుందండి. కాకపోతే కొంతమంది పిల్లలు డైరెక్ట్గా తినరు కాబట్టి ఇలా బజ్జీలా చేసి పెట్టచ్చు అనమాట. మరి ఈ బజ్జీలు ఎలా చేయాలో చూసే ముందుగా వీడియోకి లైక్ చేసేయండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకుని ఇందులో వన్ కప్పు శనగపిండి జల్లించి వేసుకుంటున్నాను. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలండి. స్పైసీగా కావాలంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. అలాగే వన్ టీ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి అండ్ కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకుంటున్నానండి, బజ్జీలు కొంచెం పొంగడం కోసం. సో ఇవన్నీ కూడా ముందు బాగా కలుపుకోవాలి. మనం నార్మల్ బజ్జీలు అయితే వాము యాడ్ చేసుకుంటాం కదండి అరుగుదలకు వస్తుందని. ఇది వామాకుతో కాబట్టి నేను వాముకు బదులుగా జీలకర్ర పొడి వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని మన పిండిని కలుపుకోవాలి. ఈ పిండి కలుపుకునేటప్పుడు కూడా వాటర్ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి, పిండి మరి లూజ్ అయిపోకుండా ఉండడం కోసం. నాకైతే నేను వన్ కప్పు పిండి తీసుకున్నాను కాబట్టి ముప్పావు కప్పు వరకు వాటర్ పట్టాయండి. సో వాటర్ వేసి బాగా కలుపుకున్న తర్వాత నార్మల్గా బజ్జీలు వేసుకునే పిండి కన్నా కూడా ఇది కొంచెం తిక్కుగా ఉండాలి, ఎందుకంటే వామాకుతో వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం తిక్కుగా ఉంటే ఆకుకి పిండి అనేది బాగా పడుతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఇలా ఉండాలన్నమాట. లేదంటే కనుక మీరు ఒకసారి వామాకు తీసుకుని దాన్ని డిప్ చేసుకుని చూస్తే దానికి పడుతుందా లేదా అని చెక్ చేసుకోండి. సో ఇలా పడితే సరిపోతుంది. ఒకవేళ పలుచగా ఉంటే కొంచెం పిండి యాడ్ చేసుకోవచ్చు, ముద్దగా ఉంటే కొద్దిగా వాటర్ కలుపుకోవాలన్నమాట. ఇంకా నేను బజ్జీల కోసం ముందుగానే వామాకు అయితే కట్ చేసి ఉంచుకున్నానండి. ప్రతి ఇంట్లోనూ కూడా వామాకు చెట్టు ఉంటుంది కదా, ఇలా కొంచెం పెద్దగా ఉన్న ఆకులు తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ బాగా మరిగించుకుని మనం తీసుకున్న వామాకుల్ని ఈ విధంగా పిండిలో డిప్ చేసుకుని, ఈ ఆకు చివరిలో కొంచెం ఎక్స్ట్రాగా పిండి ఉంటుందండి, దాని విధంగా బౌల్కి అంచుల వెంట తీసేస్తే కనుక మనకి చిన్న చిన్న డ్రాప్స్ లాగా పడకుండా ఉంటుందన్నమాట. సో ఇలానే అన్నీ కూడా డిప్ చేసుకుని మన ఆయిల్లో బజ్జీలాగా వేసేసుకోవాలి. అండ్ ఈ షేప్ కూడా భలే వస్తుందండి, హార్ట్ షేప్లో వస్తుందన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుని ఒక టూ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లోంచి వేయించుకున్న తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోవాలి. సో వెంటనే మనం కలిపేయకుండా కొంతసేపు వేగిన తర్వాతే మనం తిప్పుకోవాలన్నమాట. సో రెండో వైపు ఫ్లిప్ చేసుకుని అటువైపు కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలండి. మొత్తంగా ఒక ఐదు నిమిషాల పాటు అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకుంటే ఈ విధంగా మంచి కలర్ వస్తాయి. సో ఇలా కలర్ వచ్చిన తర్వాత వీటిని మనం బయటికి తీసేసుకోవాలి.
మనం కలుపుకున్న వన్ కప్పు పిండికి అయితే కొంచెం ఎక్కువగానే వామాకులు అవసరం పడతాయండి. ఎందుకంటే అవి ఎక్కువగా పిండిని పట్టుకోవు కాబట్టి. నార్మల్గా అయితే పొటాటో కానీ అరటికాయతో కానీ చేస్తాం కదా, దానికైతే కొంచెం ఎక్కువగా పిండి కలపాల్సి ఉంటుంది. కానీ వామాకుకి ఎక్కువ అవసరం ఉండదండి. ఇక్కడ మనం తీసుకున్న వన్ కప్పు పిండికి అయితే ఒక పది పదిహేను వరకు వచ్చేస్తాయి అన్నమాట బజ్జీలు. సో మిగతావి కూడా ఇలానే వేసేసుకుని ఇందాకట్లాగా వేయించి తీసుకుంటే అన్నీ కూడా బజ్జీలు రెడీ అయిపోతాయి. ఇవి వేడిగా తింటే కనుక చాలా క్రిస్పీగా ఉంటుందండి. పిల్లలు అసలు వామాకు ఫ్లేవర్ కూడా తెలియదు అనమాట. సో బాగా ఇష్టపడతారు. ఒకసారి మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. మరి మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలాగొచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.